గారికి, అలాగే జేసీ గారు, ఇతర అధికారులు, ఇతర ఆఫీసర్స్, ఇక్కడికి ఉన్నటువంటి principal and other colleague lecturers, పిల్లలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. Sir, it is a privilege sir, actually it is a honour Chief Secretary గారు ఈరోజు కర్నూలు జిల్లాకి రావడం, ఈరోజు ఈ స్కూల్లో ఈ ఫంక్షన్లో పాల్గొనడం మనందరికీ కూడా నిజంగా it is a గర్వకారణం. అందరూ ఒకసారి చప్పట్లతో సార్, నేను సార్ వేరే మీటింగ్ కోసం రావడం జరిగింది. I requested sir, so immediately చెప్పంగానే పిల్లలందరినీ ఒకసారి కలవాలనే ఉద్దేశంతో ఈరోజు స్కూల్కి రావడం జరిగింది. Sir, this is the highest strength ఉన్నటువంటి స్కూల్ సార్, కాలేజ్ 1200 పీపుల్ ఉన్నారు. సో మీకు తెలుసు sir, actually mid day meals program స్కూళ్ళల్లో మాత్రమే ఉంది ఇప్పటిదాకా. ఈరోజు ఆనరబుల్ సీఎం గారు, Honourable Minister for HR and Education Minister గారు, సో ఈరోజు మొత్తం స్టేట్లో ఉన్నటువంటి అన్ని కాలేజెస్లో కూడా ఈ పథకాన్ని ఎక్స్టెండ్ చేస్తూ ఈరోజు స్టార్ట్ చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు బీ క్యాంప్ ఈ జూనియర్ కాలేజ్లో మనం స్టార్ట్ చేస్తున్నాం సార్. సార్, ఇక్కడ మెనూ కూడా సేమ్ మెనూ ఏదో స్కూల్లో ఏదో పెడుతున్నారో దాంతోపాటు ఒక 150 రైస్ గ్రామ్స్ దాకా రైస్తో పాటు ఒక 5 డేస్ ఎగ్తో పాటు చిక్కీ, ఇతర రాగి జావ లాంటి ఐటమ్స్ అన్నీ కూడా ఆ మెనూ అంతా కూడా ఫైనలైజ్ చేయడం జరుగుతుంది స్టేట్ లెవెల్లో. సో ఈ రోజు నుంచి జూనియర్ కాలేజెస్లో కూడా స్టార్ట్ చేస్తున్నాం. సో బేసికల్గా సార్, ఇది స్టార్టింగ్ డే సార్, ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది ఇక్కడ. సో అవన్నీ కూడా నెక్స్ట్ 1 మంత్లో అన్ని ఓన్గా ఇక్కడే చేసేటట్టుగా ప్లాన్ చేసి కంప్లీట్గా ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేస్తాం. So thank you sir once again for coming here on the request. So thank you very much sir.
Amongst the dignitaries, I request our Chief Secretary sir to give the valuable words.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి గౌరవనీయులు మిత్రులు జిల్లా కలెక్టర్ గారు రంజిత్ బాషా గారు, అలాగే ఈ కార్యక్రమంలో నాతో పాటు వేదికను అలంకరించిన జాయింట్ కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, ట్రైనీ ఏసీఈటీ గారు, ఈ కాలేజీ ఇక్కడ రెండు ఉన్నాయి కదా, బోత్ ప్రిన్సిపల్స్, స్టాఫ్ మెంబర్స్ అందరికీ, అలాగే వివిధ డిపార్ట్మెంట్స్ నుంచి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇంకా ఇతర డిపార్ట్మెంట్స్ నుంచి వచ్చిన అధికారులకు, ముఖ్యంగా ఈ రోజు నుంచి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న విద్యార్థిని విద్యార్థులందరికీ ముందుగా, అలాగే పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతి ఒక్కరికి కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం తరఫున, మరి నా తరఫున మీకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో మరి ఈరోజు ఇటువంటి ప్రతిష్టాత్మకరమైన కార్యక్రమంలో మొదటి రోజు నేను భాగస్వామి కావడం అనేది నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది.
అది కూడా మరి రంజిత్ బాషా గారి ఆధ్వర్యంలో కర్నూలు జిల్లాలో ఈరోజు మరి మనం ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం అనేది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. అంతేకాకుండా ఇంతమంది విద్యార్థిని విద్యార్థులందరినీ ఓసారి చూసి, పలకరించి, మాట్లాడి అది మీ యొక్క అభిప్రాయాలు తెలుసుకోవాలనుకోవడం కూడా నిజంగా అది నాకే చాలా సంతోషకరం. మీకు అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకం అనేది ఇంతవరకు గవర్నమెంట్ స్కూల్స్లో 10th class వరకు ఇంప్లిమెంట్ చేస్తున్నది. ఈ రోజు నుంచి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 475 గవర్నమెంట్ జూనియర్ కళాశాలల్లో 1,48,149 మంది స్టూడెంట్స్కి ఈ క్వార్టర్, ఈ ఫైనాన్షియల్ ఇయర్ వరకు 28 కోట్ల వ్యయంతో, అలాగే వచ్చే ఫైనాన్షియల్ ఇయర్ నుంచి దాదాపు 1,63,750 మంది విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్లో చదువుకుంటున్నారో అటువంటి విద్యార్థిని విద్యార్థులకు పౌష్టికాహారం అందించేందుకు మరి 86 కోట్ల రూపాయలతో రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో గౌరవ IT, HR, అలాగే స్కిల్ డెవలప్మెంట్, దీంతో అలాగే ఈ 20 ల్యాక్ జాబ్స్ క్రియేషన్కి టాస్క్ ఫోర్స్కు చైర్పర్సన్ గౌరవనీయులు నారా లోకేష్ గారి యొక్క హెచ్ఆర్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమం అనేది మనం మొట్టమొదటిసారిగా రాష్ట్రంలోనే గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ అంటే ఈ గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ పిల్లలు ఏంటంటే this is the transition period ఉంటుంది. ఈ పీరియడ్లో మంచి పౌష్టికాహారం అనేది పిల్లలకందరికీ అందడం ద్వారా వాళ్ళ మేధోశక్తి పెరగడమే కాకుండా అది దాన్ని వాళ్ళు ప్రొడక్టివ్గా మరి బాడీ స్ట్రెంగ్త్తో పాటు మెంటల్ స్ట్రెంగ్త్ కూడా పెరిగేందుకు అవకాశం ఉంటుంది. అటువంటి కార్యక్రమాన్ని మన నూతన సంవత్సరంలో మనం ప్రారంభించుకోవడం చాలా సంతోషం. అలాగే కర్నూలు జిల్లాకు వస్తే దాదాపు 8,678 మంది విద్యార్థిని విద్యార్థులు, 23 ఈ గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో ఉన్న విద్యార్థిని విద్యార్థులందరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నారు. ఇప్పటికే, ఎందుకంటే ఇప్పుడే కలెక్టర్ గారు కూడా చెప్పారు, మన కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఏది దీనికి కావాల్సిన యుటెన్సిల్స్ కావచ్చు, హెల్పర్స్ కావచ్చు, కిచెన్ షెడ్స్ కావచ్చు, ఇవన్నీ మనం ఏర్పాటు చేసుకునేందుకు టైం పట్టేంత వరకు మీన్ వైల్ ఈ కార్యక్రమం ఎక్కడ ఇబ్బంది లేకుండా జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ, రాష్ట్రంలో అయితే దాదాపు 377 స్కూల్స్ని ఆల్రెడీ ఏవైతే మధ్యాహ్న భోజన పథకం ఈ ప్రభుత్వ స్కూళ్ళలో జరుగుతుందో వాళ్ళతోనే టైఅప్ చేయడం జరిగింది. తద్వారా ఎటువంటి ఇబ్బంది లేకుండా కంటిన్యూస్గా మనకి విద్యార్థులకు సరైన సమయంలో సరైన నాణ్యతతో కూడిన భోజనాన్ని, మధ్యాహ్న భోజనాన్ని అందించేందుకు అలా అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మిగిలిన 77 గవర్నమెంట్ జూనియర్ కళాశాలలు కూడా ఎవరైతే ఇంతకుముందు మనకి ఎన్జిఓస్ ఉన్నారో వాళ్ళు సెంట్రలైజ్డ్ కిచెన్స్ ఏవైతే ఉన్నాయో ఆ సెంట్రలైజ్డ్ కిచెన్స్ ద్వారా ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని ఈ గవర్నమెంట్ జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులకు కూడా మనం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.
దీంతో పాటు పౌష్టికాహారం అనేది ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న అంశం విద్యార్థిని విద్యార్థులకు సంబంధించి. అందులో భాగంగానే మరి మెనూ కూడా మనం చూసుకుంటే వారానికి 5 రోజులు ఎగ్, అలాగే ఏదైతే ప్రోటీన్ మనకు కావాలో ఈ పీనట్ చిక్కీ అంటారు, అంటే మనం వేరుశనగ కాయలతో చేసిన అది చిక్కీలు, అది వారానికి 3 రోజులు. దీంతో పాటు మీరు మెనూ కూడా చూసుకుంటే ఇబ్బంది లేకుండా మెనూ కూడా వీలైనంత వరకు ప్రతిరోజు ఒకే టైప్ ఆఫ్ మెనూ కాకుండా ప్రతిరోజు సంబంధించి ఉదాహరణకు సోమవారం పలావు, అలాగే కోడిగుడ్డు కూర, వేరుశనగ బెల్లం చిక్కీ, మంగళవారం పులిహార, ఉడికించిన కోడిగుడ్డు, రాగి జావ, బుధవారం కూరగాయ అదే వెజిటబుల్ రైస్, గురువారం సాంబార్ బాత్ ఆర్ లెమన్ రైస్, టమాటా పచ్చడి, ఉడికించిన కోడిగుడ్డు, శుక్రవారం అన్నం, ఆకుకూర పప్పు, ఉడికించిన కోడిగుడ్డు, అలాగే శనివారం ఆకుకూర అన్నం, పప్పుచారు, రాగిజావ, స్వీట్ పొంగల్. ఈ రకంగా అంటే ప్రోటీన్ అన్ని balanced diet, so that students ఎవరైతే ఇప్పుడు ఈ ఫార్మేటివ్ ఏజ్లో ఉన్నారో పిల్లలు, ఇది హై స్కూల్ పిల్లలు కావచ్చు, అలాగే మనకి ప్రైమరీ స్కూల్ పిల్లలు కావచ్చు, అలాగే పర్టికులర్గా ఈ 16 to 18 ఎవరైతే మన ఈ డిగ్రీ జూనియర్ కళాశాల పిల్లలు ఉన్నారో ఈ కార్యక్రమం ద్వారా ఒక రకమైన వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ను, మానసిక ధైర్యాన్ని, శారీరక స్ట్రెంగ్త్ను, మెంటల్ స్ట్రెంగ్త్ను, తద్వారా వాళ్ళ యొక్క అనలిటికల్ కేపబిలిటీస్ను, ఇంటెలిజెన్స్ను ఒక పౌష్టికాహారంతో with both protein as well as carbohydrates అది ఒక బ్యాలెన్స్డ్ డైట్ ద్వారా చేయడానికి అవకాశం ఉంటుంది. మరి ఈరోజు మరొక్కసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నేను మనస్ఫూర్తిగా ఆనందిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జిల్లా కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం మీకు అందరికీ ఉపయోగపడుతుందని, ఈ కార్యక్రమాన్ని మీరు బాగా చక్కగా ఉపయోగించుకొని ఈ కార్యక్రమం ద్వారా అభివృద్ధి చెందడమే కాకుండా భవిష్యత్తులో మీరందరూ రాష్ట్రం, దేశం గర్వించదగ్గ మంచి పౌరులుగా, మంచి ఇంటలెక్చువల్స్గా, మంచి టెక్నాలజికల్ స్టూడెంట్స్గా అన్ని రంగాల్లో కూడా మీరు విశేష ప్రతిభ చూపించి ఈ కాలేజీకి, ఇప్పుడే చెప్పారు ప్రిన్సిపాల్ గారు కాలేజీ రిపోర్ట్లో, కాలేజీకి పేరు తీసుకొస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మీకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you.
Staff, మన స్టాఫ్, మన స్టాఫ్ సార్, మన స్టాఫ్ అందరు స్టాఫ్.
ఈ ప్రోగ్రామ్ ఫ్యూచర్లో మేనేజ్ చేసేది ఎవరు? మీరు కొట్టండి. ఇద్దరు కొట్టండి.
సార్, కొంచెం సార్, సార్.